Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నది డోకిపర్రు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ గ్రామానికి, ఈ టెంపుల్కి సెలబ్రిటీస్ కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. చాలా బాగుంటుందండి. ఇది స్వామివారి కోనేరు అండి. ఈ టెంపుల్ కోనేరు చాలా బాగుంటుంది. అలానే సాటర్డే రోజు అనే సండే రోజు భోజనం కూడా ఇక్కడ ఉంటుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఎవరికైనా ఉంటుంది. టూ డేస్ అన్నదానం అనేది జరుగుతుందండి. వీలైతే దర్శించండి ఇక్కడికి వచ్చి స్వామివారిని. తిరుమలలో చూసినట్లే ఉంటుంది స్వామివారిని చూస్తే. ఇక్కడ చాలా బాగుంటుందండి. డోకిపర్రు గ్రామంలో ఉంటుంది ఈ టెంపుల్. ఇది బేడి ఆంజనేయ స్వామివారి ఆలయం అండి. అక్కడే పక్కనే ఉంటుంది. మన వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో ఉంటుంది. వీలైతే దర్శించుకోండి. ఇది బేడి ఆంజనేయ స్వామివారి టెంపుల్ అండి. మేము వచ్చేటప్పటికి క్లోజ్ చేశారు, అందుకే ఇలా చూపిస్తున్నాను మీకు. లోపల ఉన్నారు స్వామివారు. ఇది గాలిగోపురం అండి. లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అన్నమాట ఇది దేవాలయానికి. అదా అలానే ఇది కోనేరు స్వామివారిది. ఇక్కడ స్నానాలు చేయడానికి ఇది కోనేరు. అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. వీలైతే దర్శించుకోండి వచ్చి. చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. గోశాల కూడా ఉందండి టెంపుల్కి. రోడ్డుకి అటువైపు గోశాల కూడా ఉంది. సండే రోజు వస్తే చాలా బాగుంటుంది. అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి.